Sri dattatreya stotram. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సమావతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సమావతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి సమావతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సమావతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తికీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సమావతు. శోషణం పాపపం కస్య దీన సంజ్ఞానచేతనం తాపప్రశమనం వందే స్మతృగామి సమావతు. సర్వరోగప్రశమనం సర్వపీడా నివారణం ఆపదుద్ధారణం వందే స్మతృగామి సమావతు. జన్మ సంసార బంధజ్ఞం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మతృగామి సమావతు. జయలాభయశః కామదాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదస్యేమం పఠేత్ దత్త ప్రియో భవేత్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.